హాయ్ అందరికీ, మీరు నా వీడియోస్ కనుక చూస్తుంటే నా హెయిర్ అయితే చాలా లెంతీగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం కట్ చేసేసాను. నేనైతే ఒకటే ఆయిల్ use చేస్తాను, అది కోకోనట్ ఆయిల్. మేమైతే కొబ్బరి నూనె ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాం. I mean మిల్లో పట్టిస్తాం. ఇంట్లో కొబ్బరి ముక్కలు ఉంటాయి కదా, అవంతా ఎండబెట్టేసి ఒక్కసారి కొంచెం ఎక్కువైనాక మిల్లుకి అయితే తీసుకెళ్ళి కొబ్బరి నూనె అయితే ఆడించుకుంటాం. మీకు వీడియోలో అయితే ఎల్లోయిష్గా కనిపిస్తుంది. ఈసారి నేను ఆయిల్ రాసుకునే ముందు, అంటే ప్రతిసారి కాకుండా ఒక్కసారి ఒక బాటిల్ use చేసేటప్పుడు కొబ్బరి నూనె అనేది మరిగించి కొంచెం చల్లారాక బాటిల్కి వేసుకుంటాను. దాంట్లో కొంచెం అయితే కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే కలుపుతాను. అవేంటో చూసేయండి. కొన్ని మందార పువ్వులు తీసుకుంటాను, కరివేపాకు తీసుకుంటాను. మీకు ఇక్కడ వీడియోలో చూపించింది తీసుకోలేదు నేను, అంటే ఇది కొంచెం బాగాలేదు, మీకు వీడియోకి చూపించడానికి మాత్రమే తీసుకున్నాను. వేరే ఆకులు ఉంటే అవి తీసుకున్నాను. పువ్వులకి ఇలా కింద గ్రీన్ కలర్లో ఉంటాయి కదా కాడలు, అవి తీసి ఇంకా మందార పూలు అయితే సపరేట్ చేసుకున్నాను. ఇక్కడ ఆయిల్ మరిగాక ఒక మందార పువ్వు వేసి చూడండి, డార్క్ కలర్లో వచ్చేస్తుంది. అలా వస్తే ఆయిల్ మరిగినట్టు. ఇలా వేసుకున్నాను మొత్తం అన్ని. కొంచెం బయటకు వచ్చేస్తుంది ఏమో అని భయంతో కొంచెం ఆలోచించి ఆలోచించి వేస్తున్నాను. ఇక్కడ చేతితో జాగ్రత్తగా వేయండి, ఆయిల్ మరిగి ఉంటుంది కాబట్టి. ఇలా నాలా చేతితో తీయకండి. ఇలా మరిగాక కొంతసేపు అయ్యాక కరివేపాకు, మెంతులు, అలాగే భృంగరాజు ఎండబెట్టి ఉంటే అది కూడా వేసుకోవచ్చు. నేనైతే అది వేసుకోలేదు, ప్రస్తుతానికి నా దగ్గర లేదు. మెంతులు కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇంకొంచెం వేసుకోండి, నేను చాలా తక్కువ వేసాను, తర్వాత వేసాను మళ్ళీ. మీడియంలో పెట్టి ఒక 20-25 మినిట్స్ అయితే మరగనివ్వాలి. ఇలా ఆయిల్ అయితే కలర్ చేంజ్ అవుతుంది. తర్వాత దీన్ని స్టోర్ చేసుకోవడమే. ఇలా బాటిల్లో వేసుకొని స్టోర్ చేసుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే like and subscribe to our channel. Thanks for watching. Bye.